హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చి లేక నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కన వచ్చే కన్సిమని అకౌడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదాలు చూసినట్లయితే ఆభరణాలు తాజానికి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయల దశలవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఒక వేల రూపాయలు దశలవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఒక్క రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వినతలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి